రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరిగిన ఇంటర్మీడియట్ పబ్లిక్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్ష ఫలితాలలో నెల్లూరు జిల్లా యాభై ఐదు శాతం ఉత్తీర్ణత సాధించిందని ఇంటర్మీడియట్ బోర్డు నెల్లూరు జిల్లా ప్రాంతీయ పర్యవేక్షణ అధికారి ఏ శ్రీనివాసులు తెలిపారు. యాభై ఐదు శాతం ఉత్తీర్ణత నెల్లూరు జిల్లా రెండవ స్థానం సంపాదించుకుందని, ఉత్తమ ఫలితాలు సాధించిన కళాశాల ప్రిన్సిపాల్కు, లెక్చరర్లకు, విద్యార్థులకు ఆయన అభినందనలు తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అడ్మిషన్లను, విద్యా ప్రమాణాలను పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని, జిల్లాలో మరిన్ని ఉత్తమ ఫలితాలను సాధించే దిశగా అందరూ కృషి చేయాలని ఆయన సూచించారు.
ఈరోజు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్ష ఫలితాలని గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు మనకి తాడేపల్లిలో విడుదల చేశారు. దానికి అనుగుణంగా మన జిల్లా యాభై ఐదు శాతం ఫలితాలతో రెండో స్థానంలోకి రావడం జరిగింది జనరల్ విభాగంలో. అదేవిధంగా వొకేషనల్ స్థానంలో రాష్ట్రంలో మన కాలేజీ మన జిల్లా మూడో స్థానాన్ని ఆక్రమించింది. మనకి సుమారుగా అరవై తొమ్మిది పది మంది పరీక్షలు రాస్తే ముప్పై ఏడు ఎనభై ఆరు మంది ఉత్తీర్ణులయ్యి మనకి యాభై శాతంతో జిల్లా రెండో స్థానం జనరల్ విభాగంలో. అదే మాదిరి వొకేషనల్ విభాగంలో మూడు వందల పదిహేడు మంది రాస్తే రెండు వందల పదకొండు మంది పాస్ అయ్యి అరవై ఏడు శాతంతో రాష్ట్రంలో మూడో స్థానాన్ని పేర్కొంది. ఇప్పుడు ఈ రోజు వచ్చిన ఫలితాల్లో ప్రభుత్వ కళాశాల విభాగంలో పదహారు కాలేజీలు, ప్రైవేటు విభాగంలో రెండు జూనియర్ కాలేజీలు వంద శాతం ఫలితాలని సాధించాయి. సంక్షేమ గురుకుల కళాశాలలు తొంభై శాతం ఫలితాలతో మొదటి స్థానంలో ఉండగా, ఎయిడెడ్ మరియు కస్తూర్బా కళాశాలలు డెబ్బై తొమ్మిది శాతంతో మనకి రెండో స్థానంలో ఉన్నాయి. అదేవిధంగా హై స్కూల్ ప్లస్ జూనియర్ కళాశాలలు అరవై తొమ్మిది శాతం ఫలితాలు సాధించగా, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు అరవై శాతం, మోడల్ స్కూల్ కళాశాలలు యాభై నాలుగు శాతం, అట్లాగే ప్రైవేట్ అన్ఎయిడెడ్ కళాశాలలు యాభై మూడు శాతం ఫలితాలు సాధించాయి. ఈసారి మనకి ఈ వాల్యుయేషన్ని ఆన్లైన్ విధానంలో నిర్వహించారు. ఈ ఆన్లైన్ విధానంలో కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా సాంకేతిక సమస్యలు, లెక్చరర్లు అందరూ కూడా చాలా కష్టపడి డే అండ్ నైట్ మనకి కష్టపడి ఈ ఫలితాలు ఈ టైంకి విడుదల కావడానికి కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళకి సహకరించిన కళాశాల ప్రిన్సిపాల్స్ అందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ ఉత్తమ ఫలితాలు సాధించిన లెక్చరర్స్కి, ప్రిన్సిపాల్స్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం కూడా మన అడ్మిషన్లని పెంచుకుంటూ ఫలితాలని, ప్రమాణాలను పెంచే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకొని మన జిల్లాని రాష్ట్రంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉండే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ కూడా నేను అభినందిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు విడుదల చేసిన పరీక్ష ఫలితాల్లో ఎవరైనా మార్కులతో సంతృప్తి పొందకపోతే అలాంటి విద్యార్థులు రీవెరిఫికేషన్కి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి నా జూలై నెల నాలుగో తేదీ వరకు వెయ్యి రూపాయలు ఫీజు చెల్లించి ఇంటర్మీడియట్ బోర్డుకి వాళ్ళు తమ మార్కులు సరి మనం వెరిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పాస్ అయిన విద్యార్థులకు సంబంధించి షార్ట్ మెమోస్ను కూడా మనకి జూలై ఒకటో తేదీ నుంచి అందుబాటులోకి వచ్చే విధంగా బోర్డు చర్యలు తీసుకుంటారు.